Welcome to Hit T V, నేను మీ నిర్మల. ఉత్తరప్రదేశ్లో గాజియాబాద్లో జరిగింది సంఘటన. ఉత్తరప్రదేశ్లో గాజియాబాద్లో జరిగింది. ఒక కోడలు అత్తను దారుణంగా ఈడ్చి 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 కొట్టే వీడియో ఇది చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ అత్తను కొడుతుంది కోడలు మెట్ల మీదకి వెళ్ళి ఈడ్చి. ఆ కోడలికి సపోర్ట్ ఎవరో తెలుసా? ఆ కోడలు తల్లి. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే కోడలికి తల్లి కూడా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ ఆ తల్లి కూడా ఆమె కొడుకుకు పెళ్లి చేసి అక్కడ ఓ కోడలికి అత్తే అయి ఉంటుంది కదా, తన కోడలు కూడా తనను అలాగే కొడితే కూతురికి అలా నేర్పిస్తుందా? ఇప్పుడు ఇక్కడ కూతురుతోటి కొట్టిపిస్తుంది, దగ్గరుంది, తను కూడా కొడుతుంది. రేపు తన ఇంటికి తను వెళ్ళినప్పుడు కోడలు కూడా అలాగే తన్ని తరిమేస్తే ఏం చేస్తుంది ఆ తల్లి? నేను ఒక తల్లినే కదా, ఆమె ఒక తల్లే కదా, నా కూతురికి ఎట్లా చెప్పాలి నేను కొట్టమని అని కొంచెమైనా బుద్ధి ఉండాలనా, జ్ఞానం ఉండాలనా? ఒక కూతురికి తల్లి అయినప్పుడు ఇంకో కోడలికి అత్తే అవుతుంది కదా, అది ఎట్లా మర్చిపోతున్నారు? ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మీకు వీడియో చూపించే ముందు ఈ ఈ విషయం చెప్పి మీకు వీడియో చూపిస్తాను. ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్లో ఒక వృద్ధ మహిళను ఆమె కోడలు మరియు ఆమె తల్లి లాగి దారుణంగా కొట్టారు. నిందితురాలు ఆకాంక్ష, ఆ కోడలు పేరు ఆకాంక్ష, ఆమె అత్త సుదేష్ దేవిని ఆమె సొంత ఇంట్లోనే కొడుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ సంఘటనకు సంబంధించి సీసీ ఫుటేజ్లో కూడా ఆకాంక్ష మరియు ఆమె తల్లి సుదేష్ దేవిని పదే పదే నెట్టి కొట్టడము, నేలపైకి లాగి కనికరం లేకుండా కొట్టడం కనిపిస్తుంది. ఆ వీడియో మీకు చూపిస్తా నేను. దాడి తీవ్రంగా ఎక్కువగా ఉన్నప్పటికీ బాధితురాలు న్యాయం కోసం చాలాసార్లు పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అయినా పోలీసులు మొదట్లో మాత్రం ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి నిరాకరించారు. కోడలు కుటుంబానికి పోలీసులు పోలీసు శాఖతో సంబంధాలు ఉన్నాయని, అంటే కోడలు కుటుంబానికి కావచ్చు కోడలు కావచ్చు, పోలీస్ శాఖతో సంబంధాలు ఉన్నాయి కాబట్టే దీనివల్ల ఈ చర్య ఆలస్యమైందని కూడా ఆరోపించారు ఆ పెద్ద ఆవిడ. అంటే తన బాధ ఎంతగా ఉంటే ఆరోపించారు చెప్పండి. ఎన్నిసార్లు పోయినా పోలీసులు పట్టించుకోకపోతే ఆ వృద్ధురాలు ఆ వయసులో ఆ పెద్ద ఆవిడ ఏం చేస్తుంది? తన బాధ ఎవరికి చెప్పుకుంటుంది? అందుకే వాళ్ళ కుటుంబాలతో కూడా పోలీసు అధికారులతో కూడా పోలీ ఆ పోలీసు సిబ్బందితో సంబంధాలు ఉన్నాయి ఆ శాఖలో అని చెప్పేసి ఆమె అట్లా కూడా ఆరోపించడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి సీసీ ఫుటేజ్ కూడా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు ఆకాంక్ష ఆమె తల్లిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంటే ఈ అంటే ఈ విషయము అంటే ఆమెను ఎంతగా కొట్టారో ఈ వీడియో బయటికి వస్తే కానీ పోలీసుల కళ్ళకు కట్టినట్టు కనబడలేదట. తన ఒంటి మీద ఉన్న దెబ్బలు పోని తను మాట్లాడే ఆ బాధ అయినా అర్థం కాదా పోలీసులకైనా? అంటే సాక్ష్యాధారాలు మా కళ్ళ ఇంకా నయ్యం మా ముందు కొట్టమనండి, ఎలా కొట్టారో చూసి కేసు నమోదు చేస్తామని లేదు. ఇప్పుడు అవే రోజులు వస్తాయేమో, నన్ను కొట్టారు బాబో, నన్ను తిట్టారు బాబో, కేసు నమోదు చేసుకోండి అంటే మేము చూడలేదు కదా కొట్టింది తిట్టింది, ఇప్పుడు మా ముందు కొట్టమనండి తిట్టమనండి మేము కేసు నమోదు చేస్తామంటారేమో పోలీసులు. ఈ కథ అలాగే ఉంది.
అంటే ఈ వీడియో బయటకు వచ్చి వైరల్ అవుతుంటే కానీ కేసు నమోదు చేశారట. ఎక్కడ ఎంత దౌర్భాగ్యం ఉందో ఇంకా గమనించుకోవాలి. ఈ వీడియో ఇప్పుడు మీకు చూపిస్తాను. అది చూపించిన తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడదాము. ఈమె కోడలు, ఈమె అత్త, ఈమె కోడలు, ఈమె అత్త. చూడండి బాగా. అంతలా ఉండి ఆ పెద్దావిడ మీద అలా పడి పోరాడి కొడతా ఉంటే ఆమె ఏమైపోవాలి? అంటే ఈ వృద్ధుల కోసం ఏ చట్టాలు పెట్టరా? వాళ్లకు ఎలాంటి హక్కులు కల్పించరా? వాస్తవంగా తల్లిదండ్రుల ప్లేసుకు వచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రులని చూసుకునే హక్కు కానీ, లేకపోతే వాళ్ళు స్వతంత్రంగా బతికే హక్కు కానీ ఏ చట్టాలు కల్పించవా? ఏ పోలీసులు పట్టించుకోరా? ఎందుకంటే ఎన్నో చూస్తున్నాం ఎన్నో చూస్తున్నాం తల్లిదండ్రులను తీసుకొచ్చేసి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడం, అనాథాశ్రమాలలో పెట్టేసి వెళ్ళిపోవడం. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళని కొట్టక తిట్టక కూడా విషం పెట్టి చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా కొట్టి కూడా గొంతు నుమిలి చంపేసిన వీడియోలు కూడా ఎన్నో చూసాం. అలాగే బయట ఎంతో మంది ఏడుస్తున్నారు, నా కొడుకు నన్ను చూడట్లేదు, నా కోడలు నాకు బుక్కడు అన్నం పెట్టట్లేదు. వాళ్ళు ఒక వయసుకు వచ్చేసి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకెంత మీ పిల్లలతో పాటు ఒక ముద్ద, అంతకు మించి తినరు కదా. కుంభాలు కుంభాలు తిని మేము మేము తింటాం మాకు తెచ్చిపెట్టండి అనరు కదా. ఖరీదైన బట్టలు కొనిపెట్టండి మేము పట్టు చీరలు కట్టుకొని బయటికి వెళ్తాం అనరు కదా. ఏం కావాలా? మహా అయితే వాళ్ళు కట్టుకోవడానికి ఇంత గుడ్డ, వాళ్ళు తినడానికి బుక్కడు అన్నము. మీ పిల్లలతో పాటు వాళ్ళు కూడా ఒక పిల్లలు అనుకోవచ్చు కదా. ఇవాళ కని పెంచిన తర్వాత కూతుర్ని కొడుకుని కన్నాక వాళ్ళని కనకపోతే పెంచకపోతే ఈరోజు ఇంత పెద్దవాళ్ళు అయ్యే వాళ్ళ? ఎందుకు ఇది ఆలోచించట్లేదు? కోడళ్ళకంత కొమ్ములేమొస్తున్నాయి? ఒక చిన్న డౌటు, కోడళ్ళకంత కొమ్ములు ఏమొచ్చాయి? అత్తలను కొట్టే హక్కు కోడళ్ళకి ఎవరిచ్చారు? ఒకప్పుడు కోడళ్ళ మీద అత్తలు కొడుతున్నారా, అత్తలు తిడుతున్నారు, అత్తలు షాడిజం చూపిస్తున్నారు, వరకట్న వేధింపులు ఉన్నాయనే కోడళ్ళకు కొత్తగా చట్టాలు తీసుకొచ్చిర్రు. ఆ కొత్తగా చట్టాలు తీసుకొచ్చినాక తర్వాత ఏ అత్త కూడా భయపడింది. ఈ రోజుల్లో రోజులు మారిపోయి కూడా నా నా బిడ్డను ఒక ఇంటికి కోడలుగా ఇస్తున్నాను, ఒక ఇంటి నుంచి వచ్చే బిడ్డను నేను ఎందుకు తిట్టాలి అనే అత్తలు కూడా చాలామంది ఉన్నారు, కూతురులాగా చూసుకునే వాళ్ళు. కానీ వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత బుక్కడు అన్నం పెట్టండి, వాళ్ళకు వాళ్ళకు మీరు ఏం చెయ్యని అవసరం లేదు, నీ తల్లిలాగా కూడా చూసుకోని అవసరం లేదు, ఒక మనిషిలాగా చూడండి అట్లీస్ట్. ఒక మనిషిలాగా ఒక మనిషిలాగా అత్తను మామను ఒక మనిషిలాగా చూస్తే చాలు ప్రశాంతంగా. మహా అయితే వాళ్ళు ఎంత ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బతుకుతారు. ఆ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలం కూడా వాళ్ళకు ప్రశాంతత అనేది లేకుండా ఇంత టార్చర్ చేసి ఇంత ఇంత పనిష్మెంట్లు ఇచ్చుకుంటా ఇంత కొట్టుకుంటా తిట్టుకుంటా వాళ్ళని సాకాల్సినంత అవసరం ఏంటమ్మా? మీకు ఎవరిచ్చారు హక్కు? ఎక్కడి నుంచి వచ్చింది హక్కు? వాళ్ళు లేకపోయినుంటే వాళ్ళ కొడుకు ఈరోజు మీకు మొగుడయ్యే వాళ్ళు కాదు కదా. వాళ్ళే లేకపోయినుంటే ఇంకో ఇంటి నుంచి అల్లుడు వచ్చి కూతురుకు మొగుడయ్యేవాడు కాదు కదా.
ఎందుకింత దారుణాలకు తెగిడుస్తున్నారు? అంటే మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఇక్కడ ఏమైపోతుంది సమాజము, ఇప్పుడున్న సమాజంలో మహిళలు ఏమైపోతున్నారు, వాళ్ళ వాల్యూస్ మర్చిపోతున్నారు, వాళ్ళ విలువల్ని తగ్గించుకుంటున్నారు, వాళ్ళ కట్టుబాట్లను మర్చిపోయి కట్టలు తెంచుకొని వికృత రూపంలో మారిపోతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఒక సైకోయిజం లాగా ప్రవర్తిస్తున్నారు చాలామంది. అంటే చాలా వరకు మంచి మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఆ మంచి వాళ్ళే చెడ్డ వాళ్ళ సావాసం చేసి చెడ్డగా మారిపోతున్నారు చాలా వరకు. అందుకే మన విలువల్ని మనం మర్చిపోకూడదు అని గుర్తు చేస్తున్నాం మరొకసారి. విలువల్ని మర్చిపోకుండా కన్న తల్లిదండ్రులే కావచ్చు, కానీ అత్తమామలు అని చెప్పేసి అత్తమామలు వేరు కన్న తల్లిదండ్రులు వేరు అనుకోకుండా కన్న తల్లిదండ్రుల ప్లేస్లోనే అత్తమామల్ని కూడా మీరు కొంచెం కనికరం చూపించి వాళ్ళ మీద దయతలిచి దయతలిచి అని ఎందుకంటున్నా అంటే అసలు దయతల దయ అనేది మీకు వర్తించదు. అసలు దయ తల తలచాల్సిన అవసరం ఏంది, మీ బాధ్యత. కానీ ఇప్పుడు ఆ బాధ్యతను మర్చిపోయారు కాబట్టి దయతలిచి వాళ్ళకంటూ ఒక మనిషిలాగా చూడండి. కొద్దిగా వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళకు ఒక బుక్కడు అన్నం పెట్టి కట్టుకోవడానికి ఇంత గుడ్డనిచ్చి వాళ్ళు ఉండడానికి గిత్త తక్కువ నీడను మీ ఇంట్లోనే ఉంచితే, ఎందుకంటే మీ పిల్లలు దగ్గరగా ఉంటారు కాబట్టి నా మన్మలు నా మన్మరాళ్ళు అంటూ వాళ్ళని చూసుకుంటూ కొద్ది కొద్ది రోజులైనా వాళ్ళు సంతోషంగా గడిపే టైం మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. నిజంగా ఈ పుణ్యం కట్టుకోండి అని చెప్పేసి ఇకనైనా మారడానికి ట్రై చేయండి అని మా హిట్ టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం. కానీ ఈ ఇంకా సైకోల్లాగే మారుతున్నారు, కానీ మంచితత్వానికి ఎవరు వెళ్ళడం లేదు. ఇలాంటి వాళ్లకు మాత్రం ఖచ్చితంగా కఠిన శిక్ష పడాలి అని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ తల్లికి కూతురు సహాయం చేస్తుంది కొట్టడానికి, అత్తను కొట్టడానికి. ఆ తల్లి కూడా కోడలు చేతుల్లో తన్నులు తినాల్సిందే. అలాంటి శిక్షను అమలు చేయాలి వాస్తవంగా. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడే ఆ పెయిన్ ఏంటో తెలిసి కూతుర్లకు బుద్ధి చెప్పుకుంటారు, కూతుర్లకు బుద్ధి చెప్పుకుంటారు వాస్తవంగా. అది ఏ కూతురైనా ఏ కోడలైనా ఎక్కడి నుంచి, ఇక్కడ కూతురైతే ఇంకో చోట కోడలు కాబట్టి ఇక్కడ కూతుర్లకు బుద్ధి చెప్పుకుంటే అక్కడ కోడళ్ళు కోడలుగాగా కోడల్లాగా అత్త అత్తను అత్తలాగా మామను మామలాగా కోడలు చూసుకుంటుంది వాస్తవంగా. అందుకే వీళ్ళకు మాత్రం కఠిన శిక్షలు అమలు చేయాలనే మనస్ఫూర్తిగా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.